దర్శన్ ఇంట్లోకి వచ్చి షర్ట్ విప్పి అక్కడ వేస్తూ ఉంటాడు. అప్పుడే శరణ్య వెనక నుంచి ఏమండి అని అంటూ పిలుస్తుంది. వాయిస్ వినగానే దర్శన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెనక్కి తిరిగి చూస్తాడు. చూసి శరణ్యను చూసి షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు శరణ్య దగ్గరికి వెళ్ళి, ఏయ్ ఏంటి నువ్వు మళ్ళీ వచ్చావేంటి? నీకు వె వెళ్ళిపోవాలి అని చెప్పాను, వెళ్ళిపోయావు. విడాకుల మీద సంతకం పెట్టిస్తే ఇంకా డైవర్స్ తీసుకుందాము అనుకున్నాను. ఇప్పుడు డైవర్స్ పేపర్స్ పంపించమంటే నువ్వే వచ్చావేంటి, వెళ్ళిపోయి ఇక నుంచి అని అంటూ దర్శన్ అంటాడు. అలా అనేసరికి అప్పుడే శరణ్య కాళ్ళు పట్టుకొని, ఏమండి నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశానండి, నన్ను క్షమించండి ప్లీజ్ అండి, నన్ను క్షమించండి అని అంటూ శరణ్య దర్శన్ కాళ్ళు పట్టుకొని ఇంకా గట్టిగా లాగుతూ ఉంటుంది. దర్శన్ ఏ లే పైకి లే ఫస్ట్ లే అని అంటూ అరుస్తాడు. శరణ్య పైకి లేచి నన్ను క్షమించానని చెప్పండి ప్లీజ్ అండి, తెలియక చాలా తప్పు చేశాను, ఇప్పుడు నన్ను క్షమించండి ప్లీజ్ అని అంటూ అడుగుతూ ఉండటంతో అప్పుడే దర్శన్ నిన్ను క్షమించటం ఏంటి, నువ్వంటే నాకు నచ్చదు, వెళ్ళిపో అని చెప్పాను కదా, అంటే నేను చచ్చిపోతాను అని చెప్పాను, నువ్వు ఇంటికి వస్తే నేను చస్తానని చెప్పినా కానీ నువ్వు ఇక్కడ దాకా వచ్చావు అంటే ఏంటి అర్థం, అంటే నేను చావాలి అనుకుంటున్నావా, వెళ్ళిపోతావా లేదా అని అంటూ దర్శన్ అంటాడు. అప్పుడే చెయ్యి పట్టుకొని ప్లీజ్ అండి అలా మాట్లాడొద్దండి, మీరు నన్ను వెళ్ళిపోమని చెప్పొద్దండి ప్లీజ్ అండి అని అంటూ ఇలా చేతులు పట్టుకుంటే దర్శన్ తన చేయిని వెనక్కి లాగేసుకుంటాడు. ఏయ్ ఏంటే నేను చస్తానని చెప్పినా పట్టించుకోకుండా ఇలా చేస్తున్నావు అంటే నేను చావాలా అని దర్శన్ అంటాడు. అలా అనేసరికి లోపల నుంచి తాళి తీసి శరణ్య ఇలా అంటుంది, అయ్యయ్యో అంత మాట అనొద్దండి, నన్ను క్షమించండి అనేసి తాళిని తీసి కళ్ళకద్దుకొని అలా తప్పుడు మాటలు మాట్లాడకూడదండి, మీరు లేకపోతే ఎలాగా, మీరు లేకపోతే నేను ప్రాణాలతో ఉండను, అప్పుడు నేను బ్రతికిండి ప్రయోజనం ఏంటండి, మీరు ప్రాణాలతో లేకపోతే మీరు కాన్నా సరే నేను ప్రాణాలతో ఉండను, నన్ను వెళ్ళిపోమన్నారు అంటే నేను చచ్చిపోతాను అనేసి శరణ్య అంటుంది. దర్శన్కి ఏం చేయాలో అర్థం కాక షాకింగ్గా అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు శరణ్య ఇలా అంటుంది, అవునండి మీరు లేకపోతే నేను ఉండలేను, మీతోనే ఉంటాను ప్లీజ్ అని అంటూ అడుగుతూ ఉంటే, ఏంటి ఈ వీధి నాటకాలు వింత చేష్టలు ఇవన్నీ ఏంటి, వెళ్ళిపోయి ఇక్కడ నుంచి వెళ్తావా వెళ్ళవా అని అంటూ దర్శన్ అరుస్తూ ఉంటే శరణ్య ఇలా అంటుంది, నేను వెళ్ళటం అంటూ జరిగితే ఇక్కడ నుంచి నా ప్రాణం పోయే వెళ్తాను, కానీ మామూలుగా అయితే వెళ్ళనండి, ప్లీజ్ అండి నన్ను ఇక్కడే ఉండనివ్వండి అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ అడుగుతూ ఉంటుంది. దర్శన్కి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక సీరియస్గా శరణ్య వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.